హాయ్ అండి, నమస్తే. Welcome to intivanta tindam ఆరోగ్యంగా ఉందాం. ఐఎమ్ విశాల. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ వెజ్ పులావ్ అండి. అయితే ఈ వెజ్ పులావ్ని నార్మల్ రైస్తో కుక్కర్లో క్విక్ అండ్ ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. మరి అయితే దీని ప్రాసెస్ కోసం ముందుగా ఒక గిన్నెలో 2 కప్పుల వరకు మనం రెగ్యులర్ రైస్ని వేసుకోవాలి. వేసుకుని 2 to 3 times శుభ్రంగా వాష్ చేసుకుని మళ్ళీ వాటర్ పోసి అరగంట ముందే నానబెట్టుకోవాలి. నార్మల్ రైస్ ప్లేస్లో బాస్మతి రైస్ని కూడా యూస్ చేయొచ్చు. ఇప్పుడు స్టవ్ మీద గిన్నెలో కొన్ని వాటర్ వేసుకుని మరగనివ్వండి. ఇప్పుడు వాటర్ మరుగుతున్నప్పుడు పావు కప్పు వరకు మిల్ మేకర్ని వేసి ఒక పొంగు వచ్చే వరకు కుక్ అవనివ్వండి. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఇందులో ఉన్న హాట్ వాటర్ని తీసేసి నార్మల్ వాటర్ని వేసుకుని
మిల్ మేకర్లో ఉన్న వాటర్ని అంతా స్క్వీజ్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి 4-5 పచ్చిమిర్చి, అలాగే 5-6 వెల్లుల్లి రెబ్బలు, ఒక ఇంచు అల్లాన్ని ముక్కల్లా కట్ చేసి వేసి కొంచెం కొత్తిమీర పుదీనా తురుమును కూడా వేసుకుని కోర్స్గా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ని పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నెయ్యిని 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి హీట్ అవనివ్వండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ షాజీరా, 4 లవంగాలు, 4 యాలకులు, 1 ఇంచు దాల్చిన చెక్క, ఒక అనాస పువ్వుని, అలాగే ఒక బిర్యానీ ఆకు,
గుప్పెడు జీడిపప్పును వేసుకుని ఫ్రై అవనివ్వాలి.
ఇవి ఇలా ఫ్రై అయ్యాక ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చీలికల్లా కట్ చేసి వేసుకుని, అలాగే ఒక మీడియం సైజ్ క్యారెట్ ముక్కల్లా కట్ చేసి వేసి, ఒక టమాటాను ముక్కల్లా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక చిన్న సైజ్ క్యాప్సికమ్ని ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి వేసుకోవాలి. ఇవనే కాదండి, ఇందులోకి బంగాళదుంప కానీ బఠానీ కానీ అలాగే బీన్స్ని కానీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి మనం స్క్వీజ్ చేసి పెట్టుకున్న మిల్ మేకర్ని కూడా వేసుకుని ఫ్రై అవనివ్వాలి. ఇలా కూరగాయ ముక్కలు ఫ్రై చేసుకునేటప్పుడే ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుని, అలాగే కూరగాయలు తొందరగా మగ్గడం కోసమని కొంచెం సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కలుపుకుంటూ కూరగాయ ముక్కలు 60% కుక్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా 60% కుక్ అయిన తర్వాత ఇందులోకి 2 కప్పుల రైస్కి 4 కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. అదే బాస్మతి రైస్ అయితే మాత్రం 2 కప్పుల రైస్కి 3 కప్పుల వాటర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇలా వాటర్ని వేసాక రుచికి సరిపడా ఉప్పును వేసుకుని ఒకసారి కలుపుకుని మూత పెట్టి ఎసరు మరగనివ్వాలి. ఇప్పుడు ఎసరు మరుగు వచ్చాక ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకుని, సరిపోకపోతే యాడ్ చేసుకుని మనం నానబెట్టి ఉంచుకున్న రైస్ని నీళ్లు లేకుండా యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకుని పైన కొద్దిగా కొత్తిమీర తురుమును చల్లుకుని కుక్కర్ మూత పెట్టి 2 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ విజిల్స్ వచ్చి ప్రెజర్ అంతా పోయిన తర్వాత ఒకసారి కుక్కర్ మూత తీసుకుని ఉడికిన బిర్యానీని ఒకసారి పైనుంచి కిందకి కలుపుకొని మళ్ళీ కొత్తిమీర తురుమును చల్లుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టి అలానే ఒక 15 నిమిషాల పాటు వదిలేశారంటే మనకి పొడి పొడిలాడుతూ బిర్యానీ రెడీ అయిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన వెజ్ పులావ్ పొడి పొడిలాడుతూ కుక్కర్లో చాలా ఈజీగా రెడీ అయిపోయింది కదా. ఇందులోకి బంగాళదుంప కుర్మా కానీ ఎటువంటి కర్రీ అయినా సరే చాలా బాగుంటుందండి. కర్రీ లేకపోయినా సరే కమ్మగా చాలా బాగుంటుంది. మరి అయితే ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఇంటి వంట తిందాం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.